ఆ మధ్య బెంగళూరులో ఇడ్లీని బ్యాన్ చేసినప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేగింది. ఇప్పుడు అలాంటి పరిస్థితి మన హైదరాబాద్ మహానగరంలో కూడా వస్తుంది. ప్రపంచమంతా మొత్తం ప్లాస్టిక్ మయంగా మారిపోయింది. ఇంట్లో వాడే వస్తువుల నుంచి హోటల్స్లో మనం తినే పేపర్ ప్లేట్స్ వరకు అంతా యమ డేంజర్గా మారింది. ఇదే ఇప్పుడు క్యాన్సర్కు కారణమవుతోంది. బెంగళూరులో ఇడ్లీలో ప్లాస్టిక్ అవశేషాలు కనిపించడంతో అక్కడి ప్రభుత్వం దాన్ని బ్యాన్ చేయడం దేశం మొత్తం హాట్ టాపిక్గా మారింది. అక్కడ ఏకంగా ఇడ్లీ వాయ వేసేటప్పుడు వస్త్రంతో కాకుండా ప్లాస్టిక్ కవర్లో ఇడ్లీలను వేస్తున్నారు. దీంతో ఆ వేడికి ప్లాస్టిక్ కరిగి దాని అవశేషాలు ఇడ్లీలోకి చేరిపోతున్నాయి. దీంతో ఇడ్లీలో ప్లాస్టిక్ అవశేషాలు కనిపిస్తున్నాయి. ఇది వెలుగులోకి రావడంతో ప్లాస్టిక్ కవర్లలో ఇడ్లీలు వేయడాన్ని బ్యాన్ చేస్తూ కర్ణాటక సర్కార్ చర్యలు తీసుకుంది. అంతేకాకుండా ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే రంగంలోకి దిగి పలు ప్రాంతాల్లోని హోటళ్లు, ఇడ్లీ బండ్లపై దాడులు నిర్వహించారు. అంతేకాకుండా ఇడ్లీ శాంపిళ్లను సేకరించి ల్యాబ్కు పంపించారు. ప్లాస్టిక్ షీట్లలో ఇడ్లీలు వేయడంపై విచారణ నిర్వహించి నివేదిక ఇవ్వాలని FSSAI కూడా కర్ణాటక ప్రభుత్వాన్ని ఆదేశించింది. అంతేకాకుండా ప్లాస్టిక్ ఇడ్లీ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేసింది. కార్సోజెనిక్ క్యాన్సర్ కారకమని, అది ఆహార పదార్థాల ద్వారా మన శరీరంలో చేరితే క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని డాక్టర్లు చెబుతున్నారు. సో ఇడ్లీలో ప్లాస్టిక్ వినియోగం ఎక్కువ అయ్యే కొద్దీ మనకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతాయంటున్నారు వైద్యులు. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే పెట్రోలియం ప్రోడక్ట్ అయిన ప్లాస్టిక్ ని బ్యాన్ చేసి ప్రజలు క్యాన్సర్ బారిన పడకుండా చేయాలంటున్నారు వ్యాపారులు. ఇక కస్టమర్ల వాదన మరొక రకంగా ఉంది. ప్లాస్టిక్ వాడకం అనేది చాలా కామన్ అయిపోయింది. అది ప్రమాదకరమని తెలిసి కూడా ఎప్పుడో ఒకసారి ప్లాస్టిక్ పేపర్లలో తింటున్నాం కాబట్టి ఏం కాదులే అనే ఆలోచన వస్తుందంటున్నారు కస్టమర్లు.